Praise the lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే ఈ కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినం వాగ్దానం ద్వారా ప్రతిరోజు దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక మరి వాగ్దానం ద్వారా ప్రభు ఏ రకంగా మీతో మాట్లాడుతూ మిమ్మల్ని ధైర్యపరుస్తున్నారో, బలపరుస్తున్నారో ఆ దేవుని కృపను ప్రేమను పొందుతున్న మనం ప్రతిరోజు వాగ్దానాన్ని వీక్షిద్దాం. ఈ వాగ్దానాన్ని అనేకులకి చేర్చేద్దాం. తద్వారా వారు దీవించబడతారు, ఆదరించబడతారు, నీవు ఆశీర్వదించబడతావు. మరి మీరు షేర్ చేయండి, మీరు వీక్షించండి. ఈ ఉదయకాలం దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాం. యిర్మీయా గ్రంథము 9వ అధ్యాయం 24వ వచనము. అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలెననగా, భూమి మీద కృపచూపుచు నీతి న్యాయములు జరిగించుచు ఉన్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకొనుటను బట్టియే అతిశయింపవలెను. అట్టివాటిలో నేను ఆనందించువాడనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. Amen, hallelujah, praise the Lord. దేవుని బిడ్డలారా, ఈ దినం ప్రభు మనతో మాట్లాడుతూ ఆయన మనకు అనుగ్రహించిన వాగ్దానం ఇది. నేను వారిలో ఆనందించెదనని ప్రభు తెలియపరుస్తున్నాడు. నిన్ను బట్టి ప్రభు ఆనందిస్తానని మాట్లాడుతున్నాడు. అయితే ఎప్పుడు ఆయన ఆనందిస్తాడు అంటే, అతిశయించేవాడు దేనిని బట్టి అతిశయించాలి? మరి ఎవరిని బట్టి ప్రభు ఆనందిస్తాడు అంటే, అతిశయిస్తున్న వ్యక్తి తనకున్నటువంటి జ్ఞానాన్ని బట్టో తనకున్నటువంటి బలాన్ని శక్తిని బట్టో అతిశయించటం కాదు. కానీ మరి ప్రతి వ్యక్తి, ప్రాముఖ్యంగా దేవుణ్ణి ఎరిగినటువంటి బిడ్డలంగా మనము భూమి మీద కృప చూపిస్తూ నీతి న్యాయములను జరిగించుచున్నవాడు మరి ప్రభు అయిన యెహోవా యేసయ్యనే అని మనము గ్రహించి దానిని వివరంగా పరిశీలనగా తెలుసుకొనటమును బట్టి మరి ప్రభువుని బట్టి మనం అతిశయించాలి. ప్రభువుని బట్టి మనం అతిశయించినప్పుడు ఆయనే కృపచూపే దేవుడు, ఆయనే నీతి న్యాయములను జరిగించేవాడు అని మనం గ్రహించి దాన్ని పరిశీలనగా తెలుసుకొనినప్పుడు అట్టి వారిని బట్టి దేవుడు ఆనందిస్తాడంట. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఈ రోజు వరకు నీకున్న జ్ఞానాన్ని బట్టో తెలివిని బట్టో నీకున్నటువంటి లోక సంబంధమైన దానిని బట్టి ఒకవేళ అతిశయపడుతూ ఉన్నావేమో, అయితే దానిని బట్టి దేవుడు ఆనందించడు. కానీ నీ మీద కృప చూపిస్తూ ఉన్న దేవుని యొక్క ఆ ప్రేమను, రెండోదిగా నీతి న్యాయమును జరిగిస్తూ మరి సమస్తాన్ని క్రమంగా నడిపిస్తూ ఉన్న దేవునిని బట్టి మరి ఆ దేవుని యొక్క శక్తిని, ఆయన ప్రేమను, ఆయన జ్ఞానాన్ని తెలుసుకొని ఆధారము నీవే ప్రభు అని ఎప్పుడైతే మనం ప్రభు మీద ఆధారపడతామో, ఆయన శక్తిని గ్రహిస్తామో, పరిశీలనగా క్షుణ్ణంగా మరి ప్రభు యొక్క కార్యాలను వివేచిస్తూ ఆయనకి సమీపంగా రాగలుగుతామో, అట్టి వారిని బట్టి అట్టి వాటిలో దేవుడు ఆనందించే దేవుడు. మరి దేవుడు మనల్ని బట్టి ఆనందించినప్పుడు ఏమవుతుంది అంటే, మరి కాలేబు అంటాడు కదా, మనల్ని బట్టి ప్రభు ఆనందిస్తే ఆ దేశంలో మనల్ని నడిపిస్తాడు, ఆ వాగ్దాన దేశంలోనికి మనల్ని చేరుస్తాడు అని యెహోషువ కాలేబు అన్నట్లుగా, అవును, మనల్ని బట్టి ప్రభు ఆనందిస్తే మనకి స్వాస్థ్యాన్ని స్థిరపరుస్తాడు. అంతేకాక ఒకరి ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమైనప్పుడు వాని శత్రువులని వారికి మిత్రులుగా ప్రభు చేస్తాడు. మనల్ని బట్టి ప్రభు ఆనందించినప్పుడు స్వాస్థ్యంలో మనం ప్రవేశపెట్టబడతాం. మన ప్రవర్తనను బట్టి ఆయన ఆనందించినప్పుడు, మనం ఆయనకి ప్రీతికరంగా జీవిస్తూ ఉన్నప్పుడు మరి ఏమవుతుందంటే, మన శత్రువులు, మనకి విరోధంగా ఉన్నవారు, పోరాటాలు ప్రతిదీ మనకి అనుకూలంగా ప్రభు తిప్పుతాడు. మనకి లోబడేటట్లుగా ప్రభు మారుస్తాడు. మన శత్రువులను మిత్రులుగా చేస్తాడు. ఆమేన్. కాబట్టి ఈ వాగ్దానం ఏంటిదంటే, నిన్ను బట్టి దేవుడు ఆనందిస్తానని మాట్లాడుతున్నాడు. ఎప్పుడు ఆనందిస్తాడంటే, ప్రభువుని బట్టి నువ్వు అతిశయించినప్పుడు, ఆయన ప్రేమను, ఆయన జ్ఞానాన్ని, ఆయన కనికరాన్ని నువ్వు గ్రహించి పరిశీలనగా తెలుసుకొనినప్పుడు. కాబట్టి మరి ఇది మొదలుకొని నీకున్నటువంటి టాలెంట్స్, నీకున్న జ్ఞానం అన్నీ తీసి పక్కన వేసేసి ప్రభు మీద ఆధారపడు, ఆయన కనికరాన్ని పట్టుకో, ఆయన కనికరం వైపు చూడు, దానిని బట్టి దేవుణ్ణి బట్టి నువ్వు అతిశయించు. నిశ్చయంగా ఆయన నీ యందు ఆనందించబోతున్నాడు. స్వాస్థ్యములో నిన్ను ప్రవేశపెట్టి నీకున్న శత్రువులను నీకు మిత్రులుగా చేయబోతున్నాడు. నీకున్న ప్రతికూల పరిస్థితులన్నిటినీ నీకు అనుకూలంగా మార్చబోతున్నాడు. నిన్ను ఎక్కడ చిక్కుబడ్డావో ఆ చిక్కుల్లో నుండి దేవుడు నిన్ను లేవనెత్తబోతున్నాడు, విడిపించబోతున్నాడు. శ్రమలలోంచి, పోరాటాల్లోంచి, ఆర్థిక ఇబ్బందులు, అప్పులు, ప్రతి బంధకాలు, మరణం, వ్యాధి సమస్యల నుండి దేవుడు అప్పుడు నిన్ను విడుదల చేయబోతున్నాడు. నిన్ను వెలుపలకు తీసుకొచ్చి సాక్షిగా నిన్ను నిలబెట్టుకోబోతున్నాడు. ఆమేన్. కాబట్టి వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకో. ఇది మొదలుకొని ప్రభువుని బట్టి అతిశయించడం నేర్చుకో. ఆయన ప్రేమను గుర్తించు. ఆయన నీతి న్యాయములను జరిగించేవాడని తెలుసుకొని ఆయన వైపు నీ చేతులెత్తు ప్రార్థించు. దేవుడు నిన్ను బట్టి ఆనందించి నీకు స్వాస్థ్యాన్ని అనుగ్రహించునుగాక. నిన్ను బట్టి ఆనందించి నీకున్న ప్రతికూలతలన్నిటినీ నీకు లోబడే విధంగా, నీకు అనుకూలంగా మారే విధంగా అద్భుతం చేయునుగాక. ఆమేన్. గర్భఫలం లేని సమస్య అయినా, భర్త పోరాటం మారని భార్య పోరాటం ఏదున్నా దేవుడు నీకు విడుదల ఇవ్వబోతున్నాడు ఈ వాగ్దానం ప్రకారం, ఈ మాట ప్రకారం నువ్వు జీవించినప్పుడు. ఆమేన్. కాబట్టి అందరం ధైర్యం తెచ్చుకుందాం. ఈ వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్లుగా ఇక నుంచి ప్రభువుని బట్టి అతిశయిస్తూ ప్రభువులో కొనసాగుదాం. తద్వారా గొప్ప కార్యాలు మనందరి జీవితంలో జరుగునుగాక. ఆమేన్. అందరం కళ్ళు మూసుకుందాం. ప్రార్థన.
Thank you Holy Spirit God. Yesayya మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాలం ప్రభా శ్రేష్టమైన రీతిలో నీ యందు అతిశయించే వారిని నువ్వు భూమి మీద కృప చూపే దేవుడు, నీతి న్యాయములను జరిగించే వాడవని ప్రభువా మిమ్మలను గురించి గ్రహించి పరిశీలనగా మిమ్మల్ని తెలుసుకొనటమును బట్టి అతిశయించినప్పుడు అయ్యా మా యందు నువ్వు ఆనందించే దేవుడని మాట్లాడి ఉంటున్నావు. అయ్యా నీవు తండ్రి మా యందు ఆనందిస్తే మాకు స్వాస్థ్యాన్ని ఇచ్చే దేవుడు, మా శత్రువులను తండ్రి మాకు మిత్రులుగా చేసి మాకు నాయన సమస్తాన్ని అనుకూలపరిచే దేవుడు అయ్యా. ఈ శ్రేష్టమైన వాగ్దానం నీ బిడ్డలందరి జీవితాల్లోనూ సూటిగా వారి హృదయాల్లో ఇప్పుడే నాటబడునుగాక. నిన్ను బట్టి వారి ఉదయకాలం మొదలుకొని అతిశయిస్తూ ఉంటుండగా అద్భుతములు జరగాలయ్యా. కరణి గర్భాలు ఏసునామలిక తెరవబడునుగాక, నీ సాక్షులుగా బిడ్డలుందురుగాక. కోర్టు కేసులు, భూతగాదాలు, మెంటల్ ప్రెషర్స్ నైనా ఫ్యామిలీ ఇష్యూస్ అని ఏసునామలు ఇప్పుడే కొట్టివేయబడునుగాక. నిన్ను బట్టి వారు ఆనందిస్తూ ఉంటుండగా వారి జీవితంలో ఉన్న నిరాశ, కృంగుదల ఏసు నామలో ఒత్తిడి బ్రేక్ అయిపోవునుగాక. నీ బిడ్డల జీవితంలో మేలుని కలుగు చేయండి, ఆశీర్వదించండి. అప్పులు, ఆర్థిక సమస్యలు వారి జీవితాల నుండి తొలగిపోవునుగాక. అన్ని కోణాల్లో ఇది మొదలుకొని నీ బిడ్డలకు అభివృద్ధి, ఆశీర్వాదము కలుగునుగాక. ఇంకను ప్రభా ఈ దినం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలందరినీ దర్శించండి. ఈ సంవత్సరం అంతా నిన్ను బట్టి అతిశయించే కృప, నిన్ను బట్టి ఆనందించే కృప వారి కుటుంబాల్లో దిగి వచ్చునుగాక. తద్వారా స్వాస్థ్యము, నూతనమైన ఉన్నతమైన ఆశీర్వాదాలని బిడ్డలందరూ పొందుదురుగాక. వారందరినీ బ్లెస్ చేసి ఆశీర్వదించమని యేసునామలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, మరొకసారి వాగ్దానాన్ని వీక్షించండి. మీలో ఎవరైనా క్రొత్తగా ఈరోజే వాగ్దాన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారు ఉన్నట్లయితే Pastor T Raju అనే YouTube ఛానల్ మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్లో ఉంచండి. రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, ఫాలో అవుతూ ఉండండి. ప్రతి వాగ్దానం లైక్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. తద్వారా ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. Praise the Lord. God bless you.